హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ రాయలసీమ చేపల పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చేపల పులుసుకు కావాల్సిన మసాలాలు జీలకర్ర, మిరియాలు, కొత్తిమీర, వెల్లుల్లి, ధనియాలు, లవంగాలు, చెక్క, అల్లం, కొబ్బరి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ లవంగాలు, హాఫ్ ఇంచు చెక్క వేసుకొని పౌడర్ చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం కొబ్బరి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన అల్లం వేసుకోవాలండి. అలాగే వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ముందుగా చింతపండు నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 1 కేజీ రవ్వ ఫిష్ క్లీన్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక వెడల్పు లాంటి కడాయి కానీ బాండి కానీ పెట్టుకొని ఇక్కడ నేను 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఎప్పుడైనా చేపల పులుసులోకి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ కింద ఇంకా తక్కువగానే మెంతులు వేసుకుంటున్నాను. మెంతులు బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం మనం ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి చీలికలను కూడా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. సో అప్పుడు మనకు టేస్ట్ అనేది కూడా మంచి ఎన్హాన్స్ అవుతుంది. సో ఇక్కడ నేను పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం మనం కరివేపాకు దంచి వేసుకుంటే ఆ కరివేపాకులో ఉన్నది కూడా ఆయిల్లోకి వెళ్ళి మనకు మంచి టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుందండి. సో కరివేపాకు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను సాల్ట్ టేస్ట్కి సరిపడా వేసుకుంటున్నాను. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఒక 2 బాగా పండిన టమాటోస్ని సన్నగా కట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. టమాటో ఇప్పుడు బాగా ఆయిల్లో మగ్గి మనకు టమాటో గ్రేవీ లాగా వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ టేస్ట్కి సరిపడా కారంని యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం మనం సిమ్లో పెట్టేసుకొని చింతపండు మొత్తం బాగా మనకు దగ్గరగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
ఇది బాగా ఉడికిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్నది ఇక్కడ నేను హాఫ్ కప్పు యాడ్ చేస్తున్నానండి. మనకు చేపల పులుసులో గ్రేవీ మంచిగా రావాలి అంటే మనం ఇలా మిక్సీ పట్టుకొని ఫైన్గా పేస్ట్ చేసుకున్న గ్రేవీని యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
అలాగే.
ఇక్కడ గ్రేవీగా ఉంటేనే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. సో బాగా మరుగుతున్నది కదా. ఇప్పుడు ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఈ చేపల పులుసు మనకు జొన్న రొట్టెలో చాలా బాగుంటుందండి. రాయలసీమలో ఎక్కువ జొన్న రొట్టెలే చేస్తారు. చేప ముక్కలన్నీ వేసేసుకొని సిమ్లో ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాం. చేప ముక్కలన్నీ బాగా ఉడికిపోయాయండి. మనకి ఇక్కడ ఆయిల్ పైకి వచ్చేసింది కదా, అంటే మనకి కర్రీ అయిపోయినట్టే అన్నమాట. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర పైన వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా మన రాయలసీమ చేపల పులుసు రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.